హాయ్ హలో ఎవ్రీవన్, ఆగండి ఆగండి ఆగండి, మనమైతే చేయలేమని అనుకోకండి, ప్రతి ఒక్కరు చేయగలి మ్యాజిక్ లడ్డు అండి మోతీచూరి లడ్డు. ఇది చాలా ఈజీ. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు తినొచ్చండి. ఎంతో ఈజీ, తక్కువ బెల్లంతో ఎంతో ఈజీగా ఆయిల్ శనగపిండి లేకుండా చేసుకుండేదండి. చూసారా, కావలసిన ఐటమ్స్ కడాయిలో చుక్క ఒక స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు అయితే రవ్వ యాడ్ చేసుకుందామండి. ఎర్నొక యాడ్ చేసుకొని మనకి బాగా కలర్ వచ్చినంత వరకు కొంచెం వేపేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలాగా ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ హైలో పెట్టేసుకొని బాగా అయితే వేపేసుకుందామండి. రవ్వ బెల్లం అయితే ఒక కప్పు తీసుకొని మనం కూర పెట్టేసుకుందామండి. చూసారా, ఇలా దగ్గరికి అయిపోవాలండి. ఇలా బాగా దగ్గరగా కలర్ వచ్చేంత వరకు ఏగిపోవాలి కొంచెం. చూసారా, కలర్ అయితే చిన్న చేంజ్ అయిపోయింది కదా. ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, వాటర్ వేసి కరబెట్టి పక్కన పెట్టేసుకుందాం. వడక పెట్టేసుకొని ఇది ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. రెండున్నర కప్పులు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ యాడ్ చేసుకొని బాగా వాటర్ అయితే మరిగిపోయిన తర్వాత మనం ఆ రవ్వ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ రవ్వ అయితే యాడ్ చేసి మళ్ళీ తిప్పేసుకుందామండి. అలా తిప్పి ఐలో పెట్టేసి తిప్పేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ గట్టిగా అయిపోయేంత వరకు తిప్పేసుకొని అలా మనం తిప్పుకుంటూ ఉంటే సరిపోతుందండి. చూసారా, మధ్య మధ్యలో మూత తీసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉంటే అలా గట్టిగా అయితే అయిపోద్దండి. ఎంతో ఈజీ అండి రవ్వ అయితే తయారు చేసుకొని మోతీచూరి లడ్డు. చూసారా, దగ్గరికి అయిపోయింది నాకు. ఇంకా దగ్గరికి అయిపోయే వరకు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుని అయితే తిప్పేసుకుందామండి. మూత పెడితే దగ్గరికి అయిపోద్ది బాగాన. ఈజీ అండి, చాలా ఈజీ తయారు చేసుకునే విధానం. చూసారా, ఎంతో సింపుల్ తయారయ్యే విధానం సింపుల్, తినొచ్చు ప్రతి ఒక్కరు. దగ్గరికి అయితే అయిపోయింది చూసారా, నాకు ఎంతో ఈజీ. బెల్లం పాకం అయితే మనం పక్కన పెట్టుకున్నాం. పాకం అయితే యాడ్ చేసేసుకుందామండి. ఆ పాకంతో పాటు దగ్గరికి అయ్యాక ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి. మనం బెల్లం అయితే కరిగించుకో అవసరం లేదండి, కొద్దిగా వాటర్ వేసి కలిపేసి పెట్టేసుకున్నాం కదా, అదే ఇందులో యాడ్ చేసేద్దాము. ఆ యాడ్ చేసేసుకుందామండి. ఆ తర్వాత దగ్గరికి అయిపోయాక ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. మళ్ళీ అందులోనే చిన్నది ఫుడ్ కలర్ వేసుకుందామండి. అది ఆప్షనల్, మీ ఇష్టం అండి, వద్దనుకుంటే మానేయచ్చు. లైట్గా కొంచెం వేసాను నేనైతే ఫుడ్ కలర్ అండి. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత కొంచెం కలుపుకుంటూ మళ్ళీ కొంచెం మూత పెట్టేస్తే మధ్య మధ్యలో కలిపితే ఇలా దగ్గరికి అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, అడిగి పెట్టకుండా. నెయ్యి అయితే మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేసుకుని అలా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోద్దండి. కొంచెం ఫుడ్ కలర్ అండి, లైట్గా వేసాను నేను, అంత వేయలేదు, అయినా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది మనకి. ఇది ఇది ఆప్షనలే, మీ ఇష్టం. కలర్ కోసం అయితే వేసాను నేను, అంతేనండి. చూసారా, ఎంతో ఈజీగా మోతీచూరి లడ్డు రెడీ అయిపోయింది. జీడిపప్పు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. మొత్తం కలిపేసుకున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసి కలిపేసుకున్నాను, వేస్తానండి. ఇది పక్కన తీసి పెట్టేస్తే చల్లారేంత వరకు పక్కన పెట్టేద్దామండి. చల్లారిపోయింది కదా, కొంచెం నెయ్యి వేసుకొని చేతికి ఇలా నెయ్యి పాముకొని కొంచెం లడ్డూలుగా చుట్టేసుకుందామండి.
ఎంతో ఈజీ చూసారా, అయిపోయింది. ఎంతో ఈజీగానే మోతీచూరి లడ్డు అయితే రెడీ. చూసారా నాకు ఎంత ఈజీగా మోతీచూరి లడ్డు అయిందో. మీరు ఒకసారి తయారు చేసి ఇలా మీరు పెట్టారనుకోండి, ఎంతో ఈజీగా ఇంకంతేనండి, ఫిదా అయిపోతారు మీకు ఈ లడ్డు కానీ చేసి పెట్టారంటే. లాస్ట్ వరకు అయితే తిప్పేసుకున్నాను చూసారా, ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. లడ్డూలన్నీ తయారు చేసుకున్నాను. మీరు ఒక లైక్ చేయొచ్చు కదా చూసేటప్పుడు, ఆ లైక్ చేయడం వల్ల ఇది మరి కొంతమందికి చేరుతుందండి. ఒక లైక్ అయితే చేయండి తప్పకుండానా. నచ్చిందా? కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీ దాకా చేరుతాయండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలకి కూడా పెట్టొచ్చండి మనం, ఎందుకంటే షుగర్ ఉండదు, బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డు మనం ఇంక షాపుల్లో కొనుక్కోవద్దు. ఇలా మనం ఇంట్లో ఫంక్షన్లకి ఏదన్నా పూజ అది ఉంటే బయట స్వీట్ తెచ్చుకోకుండా ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.